నమస్తే అండి, నేను rajak. ముందు తినండి, తర్వాత మాట్లాడుకుందాం.
నిజంగా కావాలి అంటే మీరు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి.
రాదు,
పదకొండు సీట్లతోటి మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వబడదు, రాదు.
ఇవ్వబడదు,
ఎందుకంటే ఇది chandrababu గారు, గౌరవ ముఖ్యమంత్రి chandrababu గారు డిసైడ్ చేసేది కాదు, జనసేన డిసైడ్ చేసేది కాదు.
కాదు కాదు.
దానికి రూల్స్ ఉన్నాయి, దానికి రెగ్యులేషన్స్ ఉన్నాయి, నార్మ్స్ ఉన్నాయి. నిజంగా కావాలి.
సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారికి మేము ప్రతిపక్ష స్థాయి ఇవ్వం అని తేల్చి చెప్పినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, మీకు ఆ స్థాయి లేదు, ప్రజలు ఇవ్వలేదని తేల్చి చెప్పేశారు. కాబట్టి మీ పదకొండు సీట్లతో సైలెంట్గా అసెంబ్లీకి రండి, మాట్లాడండి. అసెంబ్లీలో స్పీకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన టైం కేటాయిస్తే మాట్లాడండి, లేకపోతే సాగనంపండి అనేది పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా చెప్పినారు అన్నమాట. ఒకటేదో చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తే మాత్రం మోత మామూలుగా ఉండదు. గత ఐదు సంవత్సరాల పాటు ఈయన చేసిన ప్రతి పని కూడా ఏకి పీకి ఎండేస్తారు. సరే, ఏకి పీకే తర్వాత మాట్లాడదాం, కానీ ముందు ఈ పదకొండు సీట్లతో ప్రతిపక్ష స్థాయి హోదా గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ముందుగా మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రగల్భాలు పలికినారన్నమాట అప్పట్లో. ఏమో తెలుసా, ఏకంగా అసెంబ్లీ వేదికగానే ఒక మాట చెప్పినాడు. chandrababu నాయుడు గారు ఇదే విధంగా ఇరవై మూడు స్థానాలతో అసెంబ్లీలో కూర్చుంటే మాకు చాలామంది టచ్లో ఉన్నారు, మేము తలుచుకుంటే నీకు ప్రతిపక్ష స్థాయి కూడా లేకుండా చేస్తా అని చెప్పేసి వికటట్టహాసంగా చాలా చక్కగా నవ్వుతూ chandrababu నాయుడు గారికి ఆ రోజు సవాళ్ళు విసిరినారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దాన్ని ఎలా మర్చిపోయారు నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లా. మర్చిపోయి ఏ విధంగా ప్రతిపక్ష స్థాయి అడుగుతున్నారు? మీకు టెన్ పర్సెంటేజ్ సీట్లు ఉంటేనే కదా ఇచ్చేది. మీకు కేవలం పదకొండు స్థానాలు మాత్రమే, టెన్ పర్సెంట్ సీట్లు అంటే మీకు మినిమం పద్దెనిమిది సీట్లు మీరు గెలిచి ఉండాలి. కానీ ఇక్కడ జనసేన పార్టీకి ఇరవై ఒక్క స్థానాలు గెలుచున్నారు. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా, ఇంకా అధికార పక్షం టీడీపీ అనుకుంటే ప్రతిపక్షం జనసేన పార్టీ అయితే తప్ప మూడో పార్టీకి ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఏ విధంగా అధికార ప్రతిపక్షంగా అవుతుంది అనేది ఇంకో క్వశ్చన్ వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు క్లియర్గా చెప్పేస్తున్నారు, మీరు ప్రతిపక్ష ప్రతిపక్ష ఇవ్వడానికి గింజుకోవడం కాదు, ప్రజలే మీకు ఇవ్వలేదు, ప్రజలు మ్యాండేట్ అయినప్పుడు chandrababu నాయుడు గారు తీసుకొచ్చి ఎక్కడి నుంచి మీకు ఇస్తారు? ఎందుకు ఇవ్వాలా? దేనికోసం ఇవ్వాలా? ఏం చేసినారని ఇవ్వాలా? ప్రజలు ఇచ్చుంటే అప్పుడు మేము ఏదైనా తీసేస్తే నువ్వు క్వశ్చన్ చేయడానికి అర్హుడివి. కానీ ప్రజలే ఇవ్వలేదు కదా. నీకు పద్దెనిమిది స్థానాలు ప్రజలు కట్టబెట్టుంటే కనుక ఈరోజు నీ స్థితి వచ్చిండేది కాదు కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం ఎలక్షన్స్ ముందు అసెంబ్లీ సెషన్స్లో chandrababu నాయుడు గారిని ఉద్దేశించి నీకు ప్రతిపక్ష స్థాయి లేకుండా చేస్తా, నాకు టచ్లో ఉన్నారు చెబితే అని చెప్పేసి ఆ రోజునటువంటి మాట్లాడినటువంటి మాట తీరుని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా మర్చిపోయినారో, వైసీపీ పార్టీ నాయకులు ఎలా మర్చిపోయినారో, వైసీపీ పార్టీ కేడర్ ఎలా మర్చిపోయిందో నాకైతే తెలియదు. కానీ బట్ సిగ్గు లేకుండా మాత్రం ఈరోజు మాకు ప్రతిపక్ష స్థాయి లేదని చెప్పేసి అడుగుతున్నాను. అటుపక్క టీడీపీ వాళ్ళు కావచ్చు, ఇటుపక్క జనసేన వాళ్ళు కావచ్చు మాట్లాడడం జరుగుతుంది.